కల్వరి ప్రేమ, యేసుని ప్రేమ, కల్వరి ప్రేమ, యేసుని ప్రేమ, నలిగిన బ్రతుకును అలసిన మనసును ఆదరించెడి ప్రేమ, కల్వరి ప్రేమ. పాపాంధకారపు బ్రతుకులలో వెలుగునిచ్చెడి ప్రేమ, నీ పాపమంతయు సహించి క్షమించి వేసిడి ప్రేమ.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారమ్మా? ఏం విచారంగా ఉన్నారు? హుషారుగా ఉండమ్మా. హల్లెలూయా. ఈరోజు ఒక ప్రత్యేకమైన అంశంతో మీ వద్దకు రావాలని ఆశపడుచున్నాను. ఈరోజు మన అంశం ఏంటంటే దేవునితో మానవునికి ఉన్న సంబంధము. హల్లెలూయా. చాలామంది ప్రజలు ఈ రోజుల్లో ఎలాగో తయారయ్యారంటే, దేవుడు లేడు అనేవాళ్ళు ఒక రకమైన మనుషులు ఉన్నారు. దేవుడు లేడు, ఎవరు లేరు అని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. కానీ దేవుడు లేడు అనే వారి గురించి దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, దేవుడు లేడు అనేవాడు బుద్ధిహీనుడు, వాడు చెడిన మనసు కలిగిన వాడు, వాడు చెడుగు పనులు చేస్తాడని దేవుని వాక్యం చెప్తుంది.
నిజంగా దేవుని ప్రియమైన బిడ్డలారా చూడండి, చాలా మందిని మన సమాజంలో గమనిస్తూ ఉంటాం. వాడు దేవుడు లేడు అంటాడు, దేవుని దగ్గరికి వెళ్ళడు, దేవుణ్ణి నమ్మడు, అతను చేసిందే కరెక్ట్ అనుకుంటాడు. కానీ అతని పనులు మీరు అబ్జర్వ్ చేస్తే అతను చేసే ప్రతి పని చండాల పని. ఏ పని చేస్తే ఆ పని దిక్కుమాలిన పని చేస్తుంటాడు. పైగా అంటాడు దేవుడు లేడు, ఎవరు లేరు, దేవుడు లేకుండా ఎక్కడి నుంచి పుట్టాడో మరి, ఇతనికి పుట్టుకున్నాడేమో. పాపం అమాయకులు అలా మాట్లాడుతాడు. చెడుగును ప్రేమించేవారు, చెడుగును ఆశ్రయించి దాన్ని జరిగించాలని ఆలోచన కలిగిన వారు, చెడుగునే సర్వస్వము అనుకునేవారు, పాపం చేయడానికి అలవాటు పడిన వారు, పాపములో నుండి విడిపించబడటానికి ఆశ లేని వారు, పాపంలోనే జీవించాలి, పాపమే సర్వస్వము, ఆ శరీర సుఖమే సర్వస్వము, లోకాశలే సర్వస్వము అనుకునే వాళ్ళ దృష్టిలో దేవుడు లేడు అంటారు. అందుకే బైబిల్ చెబుతుంది వారు బుద్ధిహీనులు అని. ఇంకొకళ్ళు ఉన్నారు, దేవుళ్ళు అందరూ ఒకటేనండి. అందుకేనండి అందరు దేవుళ్ళతో పాటు మా యేసయ్యను కూడా మా దేవుళ్ళ మధ్యలో పెట్టేది. యేసయ్య దేవుడే, అందరూ దేవుళ్ళే అని చెప్తారు. అమ్మా, దేవుడు అంటే ఎవరో తెలుసా నీకు? దేవుడు అంటే సృష్టికర్త, అంటే ఈ భూలోకాన్ని కన్నవాడు, మనల్ని అందరినీ కన్నవాడు. అమ్మా, మీ నాన్న పేరు ఏంటంటే మా నాన్నలు చాలామంది ఉన్నారు అని చెప్తావా నువ్వు? హల్లెలూయా. తండ్రి ఒక్కడు ఎలాగో మనం అనేక మంది తండ్రులు మనకున్నారు అని చెప్పుకుంటే ఎంత దౌర్భాగ్యమైనటువంటి ఆ మనిషి అనే సమాజం మనం లెక్క కట్టుద్దో ఒక్కసారి ఆలోచన చెయ్యి. దేవుడు ఒక్కడే. ఒక్కడైనప్పుడు ఇంతమంది దేవుళ్ళు అంటున్నావేంటి? ఆ దేవుళ్ళలో పాటు ఈ ఫోటో పెట్టి ఇది కూడా దేవుడు అంటున్నావేంటి? కరెక్ట్ కాదమ్మా. అసలు దేవుడు అంటే ఎవరు అంటే శూన్యములో నుండి సృష్టిని సృష్టించినవాడు. ఈ భూలోకము, ఈ ఆకాశము, ఈ మానవులు లేనప్పుడు, నిరాకారముగా భూమి శూన్యముగా ఉన్నప్పుడు దేవుడు భూమి కలుగును గాక అంటే భూమి కలిగింది, ఆకాశము కలుగును గాక అంటే ఆకాశం కలిగింది, సముద్రాలు కలుగును గాక అంటే సముద్రాలు కలిగినాయి, అడవులు వృక్షాలు ఫలవృక్షాలు కలుగును గాక అంటే కలిగినాయి, సముద్రములో జలరాశులు అలాగే ఆ జంతువులు ఆకాశ పక్షులు కలుగును గాక అంటే కలిగినాయి, సూర్యుడు కలుగు గాక అంటే సూర్యుడు కలిగాడు, చంద్రుడు కలుగును గాక అంటే చంద్రుడు కలిగాడు. ఇవన్నిటిని సృష్టించింది ఒక్క దేవుడేనమ్మా. నేనే సృష్టికర్తను, నేనే సృష్టించానని చెప్పుచున్న దేవుడు యేసయ్యే. హల్లెలూయా. అంతకంటే ప్రాముఖ్యమైన మనిషి ఇవన్నీ సృష్టించి, అబ్బాయి ప్రకృతి చాలా అందంగా ఉంది, వీటన్నిటినీ అనుభవించటానికి మనుషులు సృష్టించాలి, వారి ద్వారా నేను మహిమ పొందాలి, వారు నా స్నేహితులుగా ఏర్పాటు చేసుకోవాలి, నా ఆకారములో మనుషులను తయారు చేసుకోవాలనే ఉద్దేశంతోనే ఒక మంటిని తయారు చేసి మనిషిగా ఆ మట్టి ముద్దకు జీవము ప్లస్ ఆత్మ. జాగ్రత్తగా గమనించండి ప్రియమైన బిడ్డలారా, జీవాత్మ ఊదెను అని ఆది కాండంలో రాయబడి ఉంది. ఎప్పుడైతే ఆ మట్టి మనిషికి జీవాత్మను ఎప్పుడైతే ఊదాడో ఠక్కుమని లేచి నిలబడ్డాడు. అతని పేరే మనం ఆదాము అని పిలుస్తాం. ఈ ఆదాము తయారు చేశాడు జీవాత్మను పెట్టి, దేవుని ఆత్మ మనిషిలో పెట్టి తన రూపముగా మనిషిని తయారు చేసి అతను కొన్ని దేవుని యొక్క జీవాత్మ ఊదినప్పుడు మనిషి సజీవంగా లేచి నిలబడ్డాడు. హల్లెలూయా. ఈ విధంగా కొన్నాళ్ళకు ఆదాము ఒంటరిగా ఉండటం ఇష్టం లేక భూమిని నిండించాలి, ఫలింప చేయాలనే ఉద్దేశంతో ఒంటరిగా ఉండటం ఇష్టం లేక ఏం చేశాడంటే పక్కటెముకు నుండి ఆదాముకు గాఢ నిద్ర కలుగజేసి గాఢ నిద్ర కలుగజేసి ఆదాముకు ఆపరేషన్ చేసి పక్కటెముకను తీసి ఆ ఎముకను స్త్రీ రూపంగా చేసి ఆ ఆ స్త్రీకి జీవాత్మ ఊదినప్పుడు ఆ స్త్రీ ఆ నరుని నుండి తీయబడినది కనుక నారి అని చెప్పి ఆ స్త్రీని మనం అంటున్నాం. ఈ విధంగా ఆదాము కొరకు ఆ స్త్రీని, ఆ అవ్వను తయారు చేసి ఇద్దరితో కూడా ప్రతిరోజు సాయంకాల సమయంలో చక్కని చల్లబాటు సమయంలో అని దేవుడు వాక్యంలో రాయబడి ఉంది. వాళ్ళతో ముచ్చటించటానికి, వాళ్ళతో సహవాసం చేయడానికి ఇష్టపడి ప్రతిరోజు కూడా వాళ్ళతో మాట్లాడుచున్నట్లుగా మనం చూసాం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ విధంగా భూలోకంలో దేవుడు తన యొక్క మనుషులు సృష్టించాడు. చాలామంది ఈ రోజుల్లో దేవుడు నన్ను పెళ్లి చేసుకోవద్దన్నాడు, పెళ్లి చేసుకోకుండా అట్టనే ఉండమన్నాడు. దేవుని వాక్యంలో ఎక్కడ కూడా పెళ్లి చేసుకోవద్దు. దేవుడే నరుడు ఒంటరిగా ఉండటం ఇష్టం లేక దేవుడే ఆ రోజులోనే పెళ్లి చేస్తే పెళ్లి చేసుకోవద్దని చెప్పడానికి మీరెవరండి బాబు? కరెక్ట్ అయినటువంటి ఆ సందేశం కాదు అని నేను అనుకుంటున్నారు. మీరేమనుకుంటున్నారో అది నాకైతే తెలియదు, కానీ ఎవరు ఏమనుకుంటున్నారో అయితే మాకైతే తెలియదు. కానీ దేవుని వాక్యం ఏం చెప్తుందో అదే మనం చేయవలసిన వారమై ఉన్నాం. సృష్టించి వాళ్ళతో సహవాసం చేసి ఈ ఏదేను తోటలో ఉన్న అన్ని ఫలాలు మీరు తినండి, ఆ కనబడే ఆ చక్కని ఎర్రని పండుందే అది మాత్రం తినొద్దు, అది తప్ప భూమి మీద ఉన్నటువంటి ఆ పళ్ళన్నీ తినండి అని చెప్పి వాళ్ళకి దేవుడు చెప్పి పరలోక రాజ్యానికి వెళ్ళాడు. పరలోకం నుండి తోసివేయబడిన లూసిఫర్ని సైతానుడు సర్పరూపంలో వాళ్ళ దగ్గరికి వచ్చి అవ్వ దగ్గరికి వచ్చి మోసం చేయటం ప్రారంభించింది, అబద్ధాలు చెప్పడం ప్రారంభించింది. అవునే ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజాలు చెబితే మీరు నమ్మరుగా, అబద్ధాలు చక్కగా నమ్ముతారు. అబద్ధాలు అంత నమ్మిన ఈజీగా నిజాలు నమ్మరు. కాబట్టి ఈ అబద్ధాలు చెప్పడం ప్రారంభించింది. ఆ పండు తినొద్దన్నాడు అని చెప్పి ఆ సర్పంతో అవ్వ అన్నప్పుడు, ఇది నిజమా, తింటే చాలా బాగుంటుంది, నీకు తెలియదేమో. మనం కూడా అంతే కదా, ఏ పని చేయొద్దంటే ఆ పని చేస్తాం, ఏ పని చేయమంటే అది చెయ్యం. ఆ రోజు ఆమె కూడా చేసింది. ఆ వెళ్ళి ఆ పండు తింది. ఆ పండు తిని సగం తీసుకొచ్చి ఆదాముకు పెట్టింది. ఎందుకే తిన్నావు, దేవుడు వద్దని చెప్పాడు కదా అని అన్నాడా? అనలా. ఆ మమకారంతో అయితే భార్య మాట కాదనలేకపోయాడు పాపం. ఈ రోజుల్లో కూడా భార్య చెడు మాటలు చెప్పినప్పుడు భర్తగా నువ్వు ఖండిస్తున్నావా? భార్య దేవునికి వ్యతిరేకమైన మాటలు చెప్పినప్పుడు అది కాదమ్మా ఇదని ఖండిస్తున్నావా? భార్య ప్రార్థనకు వెళ్ళొద్దు అన్నప్పుడు అది కాదమ్మా ప్రార్థనకు వెళ్ళాలని చెప్తున్నావా? నీ భార్య ఏం చెప్తే అది చేస్తావు. ప్రార్థన చేయమంటే ప్రార్థన చేస్తావు, ఆమె ప్రార్థనకి వెళ్తేనే ప్రార్థనకి వెళ్తావు, ఆమె ప్రార్థన మానేస్తే ప్రార్థన మానేస్తావు, ఏం చెబితేనే అది చేస్తావు. ఆ రోజు నుండే ప్రారంభమైంది అనుకుంటా ఈ తిప్పలు. ఎప్పుడైతే ఇలా పెట్టిందో ఇక వాళ్ళకి ఎప్పుడైతే పండు తిన్నారో మంచి చెడ్డలు తెలిసిపోయినాయి. వారికి దిగంబరులై ఉన్నామని భయము ఏర్పడింది. దేవుడు వచ్చే సమయానికి భయపడిపోయారు, వణికిపోయారు. భయపడిపోయి వెళ్ళి ఒక చాటును దాక్కున్నారు. ఆ రోజు బిగినైనటువంటి మానవులు భయము ఈ రోజు వరకు ఏదో ఒక భయము మానవుని వెంటాడుతూనే ఉంది. ప్రియమైన ప్రేక్షకులారా, దేవుని బిడ్డలారా, ఎంత మోసం చేసిందో చూడండి. యాదమా ఎక్కడా, అవ్వ ఎక్కడా అన్నప్పుడు, అయ్యా మేము నీ దగ్గరకు రాలేము, అయ్యా మేము దిగంబరం అయిపోయామయ్యా అని భయపడుతూ దాక్కుంటున్నారు. పాపము వలన వచ్చేది భయం అని తెలుసుకుంటున్నాం. అప్పుడు ఎవరు చెప్పారు నీకు అన్నప్పుడు, ఆ సర్పము మనల్ని మమ్మల్ని మోసం చేసిందయ్యా. ఆదామా నీకైనా బుద్ధి లేదా అన్నప్పుడు ఏం చేయనయ్యాగో, నువ్వు ఇచ్చిన ఈ స్త్రీయే, నువ్వు ఇచ్చిన ఈ అవే నన్ను మోసం చేసింది. ఈరోజు కూడా తప్పు నువ్వు తప్పుగా ఒప్పుకోగా నీ ఇంట్లో మీ అబ్బాయి మీద దోసేస్తావు, మీ ఆయన మీద దోసేస్తావు, మీ ఆవిడ మీద దోసేస్తావు. నాది తప్పును మాత్రం నువ్వు పొరపాటుగా ఒప్పుకో. ఎందుకంటే తప్పును ఒప్పుకుంటే నువ్వు బాగుపడిపోతావు కదా. నువ్వు బాగుపడిపోతే ఎట్టా దేశానికి నష్టం కదా నాన్న. హల్లెలూయా. నువ్వు బాగుపడిపోతావని నిజం ఒప్పుకో, వాళ్ళ మీద వీళ్ళ మీద తోసేస్తావు. డాక్టర్ దగ్గర రోగము, దేవుడి దగ్గర పాపము దాస్తే నువ్వు జన్మలో నువ్వు బాగుపడవు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా మంది ఈ విధంగా దేవుళ్ళు, నేను ఎందుకు చెప్తున్నానంటే దేవుళ్ళో ఒక దేవుడు అని నా యేసయ్యకి తక్కువ చేసి చూస్తున్నారే, అందువల్ల నేను చెప్తున్నాను సృష్టించిన సృష్టికర్త యేసయ్యే అని చెప్పి అర్థమైపోయింది. మూడో కోవకు చెందిన వారు ఉన్నారు. వాళ్ళు వాదన ఏంటంటే, ఏ దేవుడు నా మదిలోనే ఉన్నాడు, ప్రార్థనకి వెళ్ళక్కర్లేదు, నా హృదయంలో ఉన్నాడు, నాలోనే ఉన్నాడు, నాలోనే ఉన్నాడు, నాలోనే డప్పు కొట్టుకుంటుంటారు. వాళ్ళకు వాళ్ళే సునీతిగా నేనే నీతిమంతుణ్ణి కాబట్టి దేవుని మందిరానికి వెళ్ళక్కర్లేదు, పూజ చేయక్కర్లేదు, ప్రార్థన చేయక్కర్లేదు అని చెప్పి ఆ నాలోనే ఉన్నాడు అంటే, దేవుడు నీలో ఉండాలంటే దేవుడు పరిశుద్ధుడు. నీ ఇంట్లో నువ్వు నివాసం చేయాలంటే నీ ఇల్లు రోజు ఊడ్చుకుంటేనే తప్ప నువ్వు అందులో నివాసం చేయలేవు. నువ్వు నా దేవుడు నాకే అంటున్నావు, నా హృదయంలోనూ దేవుడు ఉన్నాడు అంటున్నావు, నాలోనే దేవుడు ఉన్నాడు అంటున్నావు, మంచిదే. మరి నీ హృదయంలో దేవుడు ఉన్నప్పుడు, నీ మనసులో దేవుడు ఉన్నప్పుడు ఆ దేవుడి మీద నీ సారా పోతున్నావా? ఆ దేవుడి మీద సిగరెట్ పొగ వదులుతున్నావా? ఆ దేవుడి మీద చండాలమైన ఆలోచనలు ఆ దేవుడి మీద చేసుకుంటున్నావా? సమస్తమైన దుర్నీతితో కూడిన తినదగ్గర తినరాని అని తిని ఆ దేవుడిని అపవిత్రం చేస్తూ దేవుడు నీలో ఉన్నాడు అంటున్నావు. ఉంటాడా దేవుడు? ప్రియమైన దేవుని బిడ్డ, ఇల్లు శుభ్రంగా లేకపోతే నువ్వు ఇంట్లో ఉండలేవే. నీ హృదయం శుద్ధిగా లేకపోతే నువ్వు దేవుడు నీ హృదయంలో ఉంటాడని ఎలాగో నువ్వు మోసపోతున్నావు. తప్పే. లేడనేవాడు బుద్ధిహీనుడు, దేవుళ్ళో దేవుళ్ళు ఒకడు ఉన్నవాడు అవివేకులు, నాలోనే ఉన్నాడు అన్నాడు సునీతి పరులు, తెలివి తక్కువ మనుషులు. దేవుడు ఎవరిలో నివాసం చేస్తాడు? యేసు ప్రభుని ఎందుకు నమ్ముకోవాలి? దేవుని ప్రియమైన బిడ్డలారా, యేసు ప్రభునే ఎందుకు నమ్ముకోవాలి అంటే, మన హిందూ దేశంలో చాలా మంది భగవద్గీతనే నమ్ముతారు. మంచిదే, నమ్మొద్దు నేను అంటలా. ఆ భగవద్గీతలో వేదాలని రాయబడి ఉంది. ఆ వేదాల్లోనే రాయబడి ఉంది యేసుక్రీస్తే నిజమైన దేవుడు అని. ఏంటో చెప్పమంటారా లక్షణాలు? నిజమైన దేవుడికి ఉండే లక్షణాలు ఎవరు అని చెప్పి ఆ వేదాల్లో మనం పరికించి చూస్తే, నిజమైన దేవుడు పురుషునితో సంబంధము లేకుండా పుట్టినవాడై ఉండాలి అని ఎవరైనా మనం పరికించి చూస్తే అలా పుట్టింది యేసు ప్రభువే. అలాగే ఆయన జీవించినంత కాలము మానవులకు లేని లక్షణాలు, పరిశుద్ధత కలిగి ఈ లోకములో జీవించాలి. పరమాత్ముడే మానవుల కొరకు ఈ లోకములో వచ్చిన వాడై ఉండాలి, వచ్చి పవిత్రంగా జీవించిన వాడై ఉండాలి. ఎవరు అలా పవిత్రంగా జీవించిందంటే యేసుక్రీస్తే. అసలు ఎందుకు ఈ లోకానికి యేసుక్రీస్తు రావాలి? అది కూడా ఒక్క నిమిషం మీకు చెప్తాను. ఎందుకు రావాల్సి వచ్చింది యేసుక్రీస్తు ఈ లోకానికి అంటే, పూర్వము యేసుక్రీస్తు రాకముందు రెండు వేల పన్నెండు సంవత్సరాలకు పూర్వము వ్యభిచారం చేసావనుకో, నిన్ను అక్కడే రాళ్ళు కొట్టి చంపేసేవాళ్ళు. దొంగతనం చేశారనుకో, నీ చెయ్యో కాలు కట్ చేసేవాళ్ళు. అబద్ధం ఆడావనుకో, నీ నాలుక కస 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 కోసి పడేసేవాళ్ళు. అలాగే దేవుణ్ణి దూషించావనుకో, నీ ఒళ్ళంతా కుష్ఠరోగం వచ్చేది. పాపుల మేము రైల్వే స్టేషన్లో చూస్తాం, రైలు బందుల్లో అట్ట అయిపోయేవాడు. ఈ విధంగా మనుషులు తయారైపోయి నశించిపోతున్నారు, చచ్చిపోతున్నారు. అయ్యో నేను నేను పుట్టించిన ఈ బిడ్డలందరూ ఇలా నాశనం అయిపోతున్నారు, వాళ్ళు నాశనం అయిపోవటానికి వీలు లేదు. ఈ బిడ్డల పాపాలన్నీ కడగబడాలంటే కొన్ని బలులు అర్పించాలి అని చెప్పి ఆ రోజు ఆ యెహోవా దేవుడు బలిపీఠాలు కట్టించి, ఆ శిక్ష పడకుండా ఉండటానికి బలిపీఠాలు కట్టించి ఎవరైతే బలులు అర్పిస్తారో, ఎవరైతే కోళ్ళు కానీ, ఎవరైతే పావురాలు కానీ, ఎవరైతే ఆ పొట్టేలు కానీ, ఎవరైతే పశువులు కానీ వాళ్ళకు వాళ్ళ ఓపిక కొలది అర్పిస్తే వాళ్ళ మీద దేవుని ఉగ్రత తగ్గుతుంది. ఇలా అర్పించడానికి ఉన్నవాళ్ళు అర్పిస్తారమ్మా, లేనివాడు ఎక్కడి నుంచి అర్పిస్తాడు? ఈ విధంగా అర్పించలేని వాళ్ళందరూ నాశనం అయిపోతున్నారు. పాపం చేయటం, బలు అర్పించడం, పాపం చేయటం, బలు అర్పించడం, ఇది ఆనవాయితీ అయిపోయి అర్పించలేనప్పుడు చచ్చిపోవడం, కుష్టు వ్యాధులు అయిపోవడం, నశించిపోవడం, రాళ్ళు పెట్టి తనులు చావడం, అన్ని శిక్ష ఎమ్మటే అమలైపోతుంటే అనేక మంది ప్రజలు చచ్చిపోతున్నారని వాళ్ళందరినీ రక్షించాలంటే వేదాల్లో రాయబడింది, పరిశుద్ధమైన రక్తము పాపము నుండి విడిపించేది. అందుకే ఈరోజు కూడా చాలామంది సంవత్సరానికి ఒకసారి బలులు అర్పిస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ సంవత్సరంలో చేసిన చండాల పనులన్నీ, ఈ సంవత్సరం అంతా చేసిన దౌర్భాగ్య పనులన్నీ ఆ ఒక్కరోజు నాలుగు రెండు కోళ్ళను ఒక కోళ్ళను కోసి సరిపోద్దా? అయిపోద్దా? చాలదు కదా. ఈ పరిశుద్ధమైనటువంటి రక్తం ఉంటేనే తప్ప పాప క్షమాపణ లేదు అని అన్ని గ్రంథాలు చెబుతున్నాయి, అన్ని వేదాలు చెబుతున్నాయి. ఆ పరిశుద్ధమైన రక్తం ఎక్కడ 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 అంటే దేవుని వాక్యం చెబుతుంది, నీ కొరకు ప్రాణం పెడతానికి ఈ లోకానికి నేను వచ్చాను అన్నాడు యేసుక్రీస్తు. నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అని చెప్పి యేసుక్రీస్తు ఒక్కడే ఆ మాట చెప్పాడు. ఇందాక రెండు లక్షణాలు చెప్పాను కదా, పురుష సంయోగం లేకుండా పుట్టినవాడు యేసయ్యే అని. రెండోది ముప్పై మూడున్నర సంవత్సరాల లోకంలో పరిశుద్ధత కలిగి జీవించినవాడు. దేవుడు అంటే ఎవరమ్మా? మానవ లక్షణాలు లేనివాడు. అంటే పాపము రహితుడు, నిందారహితుడు, పరిశుద్ధుడు, ఆయనే దేవుడు. ఆలోచించు, ఎవరున్నారు నువ్వు పూజించే దేవుళ్ళు? యేసు ప్రభువే. నేను కూడా తెలియని సమయంలో ఎన్నో మొక్కులు మొక్కుకున్నాను. ప్రతి సంవత్సరం వెళ్ళి నున్నగా గుండు కొట్టించుకునేవాడిని. అన్ని చేసినా నా పాపము పోలేదు, అన్ని చేసినా నా నాన్నగారు అనారోగ్యం తగ్గలేదు, అన్ని చేసినా మా అమ్మ భయంకరమైన వ్యాధి మాన్పించబడలేదు. ఎన్ని మొక్కు మొక్కుకున్నాం. మా నాన్న మా అమ్మ అయితే మన కులకు సంబంధించిన దేవుడు కాదని ఎన్నో దోషణలు చేశారు. నేను ఎన్నోసార్లు వాళ్ళు అవమానించాను. తరువాత మా నాన్నగారికి భయం.